చెప్తాం కదా, ఆ ఫోటోలో అన్నింటిలో కూడా మనకు అలాగా వస్తుందన్నమాట. మనం చూడండి, ఎవరి పేరైనా చిరస్థాయిగా ఉంటుంది అంటే వాళ్ళు మంచి క్రమశిక్షణతో ఉండి చక్కగా ఉన్నారనేసి కదా, టైం సద్వినియోగం చేసుకున్నారు. అలాగే మీరు కూడా మంచి క్రమశిక్షణగా ఉండి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నాను. తర్వాత అందరికీ కూడా మరలా బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
జెన్నీ
దీని ప్రత్యేకించి ప్రోగ్రామ్ మళ్ళీ ఎప్పుడు మధ్యాహ్నం నుంచి ఉందా?
చెప్తాను చెప్తాను నేను చెప్తాను అనుకుందాం.
చెప్తారా మీరు?
మీరు మీరు మాట్లాడండి, అయిపోయిందా?
నేను మాట్లాడడం అయిపోయింది.
Okay okay, thank you madam. ముందుగా పిల్లలందరికీ కూడా బాల దినోత్సవ శుభాకాంక్షలు.
చాలా.
మరి ఈ రోజు గురించి అప్పుడే పది రోజుల క్రితమే పిల్లలు అడగడం జరిగింది. హిందీ మేడం గారు వచ్చి నన్ను అడిగారు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, మరి మనం పెద్దగా ప్రిపేర్ చేయడం కష్టం, ఎగ్జామ్స్ డిస్టర్బ్ అవుతాయని మేము దాన్ని డ్రాప్ చేసాం. మరి ప్రభుత్వం వారు నిన్న మనందరూ మేమందరూ ఇంటికి వెళ్ళిపోయాం, ఇళ్ళకి వెళ్ళిపోయాం. అప్పుడు మెసేజ్ పెట్టారు. సో ఆ మెసేజ్లో వారు ఏం చెప్పారంటే, ఈవేళ ఎగ్జామ్స్ని హలో ఈ రోజు ఎగ్జామ్స్ని వాయిదా వేయడం జరిగింది, పోస్ట్ పోన్మెంట్ అంటే ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఈ బాల దినోత్సవాన్ని కార్యక్రమాన్ని మనకి పాఠశాలలో జరుపుకోమని చెప్పడం జరిగింది. ముందు ఎగ్జామ్స్ విషయానికి వస్తే చిన్నపిల్లలకి రేపు జరగాలి, ఈవేళ జరిగి ఈవేళ ఏంటంటే మేడం గారు ఎగ్జామ్ ప్రైమరీకి ఏంటి చిన్నపిల్లలకి ఈవీఎస్ ఎగ్జామ్ సోమవారం జరుగుతుందమ్మా, వచ్చే సోమవారం, ఆదివారం తర్వాత సోమవారం పదిహేడు తారీఖు. అదేవిధంగా హైయర్ క్లాసెస్ వాళ్ళందరికీ P S examination eighth ninth tenth P S examination వచ్చి మీకు ఇరవయో తారీఖు జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ ఒక రోజు ఉంది. ఇంకో విషయం ఏంటంటే రేపు ఎగ్జామ్ ఏంటమ్మా? ఎన్ఎస్. ఎయిత్ నైన్త్ టెన్త్ ఏంటి? ఎన్ఎస్ ఎగ్జామ్ మామూలుగా జరుగుతుంది. అది విషయం. సిక్స్త్ సెవెంత్ వరకు కొంచెం ఆలోచిస్తే మేడమ్స్ అందరూ, హెచ్ఎం గారు అందరూ టీచర్స్ ఆలోచించింది ఏంటంటే, మరి సడన్గా చెప్పినా కూడా ఒక చిన్న ఒక గంట ప్రోగ్రామ్ చేయడానికి అందరూ అనుకున్నాం. దాన్ని ఎలా చేయాలి ఏంటంటే హిందీ మేడం గారు పిల్లలు డైరెక్ట్ చేస్తారు. అందరి పిల్లలు మాత్రం ఇప్పుడు మేము తయారు చేయలేము, సమయం తక్కువ. కొద్ది లిమిటెడ్గా ఉన్న పిల్లల చేత ఒక ఒక రెండు డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే నెహ్రూ గారు స్వాతంత్ర భారతదేశం గురించి ఉపన్యాసాలు, మన సోషల్ మేడం గారి దగ్గరికి వెళ్తే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేయండి మేడం గారు, వాళ్ళ చేత ఉపన్యాసం బ్రీఫ్గా, పెద్ద ఎక్కువ అక్కర్లేదు. తెలుగు అండ్ ఇంగ్లీష్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలా ఉంటే అలాగా ఇంగ్లీష్ని కూడా ప్రిఫర్ చేయండి. సో టైం ఎక్కువ ఉంది కాబట్టి లిమిటెడ్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం.
డ్రాయింగ్ వేద్దామా?
ఆ, అది ఆ, అదే ఏం యాక్టివిటీస్ అనేది చెప్తాము మొత్తం మాది.
వచ్చిన వాళ్ళు పాడండి దాంతో పాటు.
అలా వినండి.
వచ్చిన వాళ్ళు పాడండి, వచ్చినా రాదా?
ఊ అనే మీరు అనొచ్చు పిల్లలారా అన్నప్పుడు, అదే అనలేరా?
ఇలా ఇలా రెండు చేతులు ఇలా అనండి.
సోషల్ మేడం గారు చెప్పండి, చేయండి.
చెయ్యండి చేయండి
చేయించమంటారా?
చెయ్యండి చెయ్యండిరా. యాక్షన్ రెండు చేతులు లోపలే.
మీరు అయిపోయిందాక ఒక నిమిషం ఆపండి. ఓకే అమ్మా, వెరీ గుడ్.
మీ వీళ్ళకి
చెయ్యి.
అనండి.
ఫ్రీగా ఉండండి.
గౌరవం కాపాడు అయిపోయినట్టుంది.
Low battery.